ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఈరోజు మనం శని జయంతి గురించి తెలుసుకుందామండి. ఈ శని జయంతి మే ఇరవై ఏడున రెండు వేల ఇరవై ఐదున జరుగుతుందండి. గురించి దీని గురించి తెలుసుకుందాం. ఇంద్రనాళ సమానభాం నీలమేఘ సమప్రభం పూజయామి సదా భక్త్య సూర్యపుత్రం శనిశ్చరం. శని జన్మతిథి గురించి పలు రకాల వర్ణాలు ఉన్నాయి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పం ప్రకారం శని పుష్యమాసంలోని శుక్లపక్షంలో నవమి తిథి నాడు జన్మించాడు. ఆ రోజు శనివారం భరణి నక్షత్రంలో శని జన్మించాడు. తిలధాన్యం పైదానురకర మండలాన్ని చిత్రించి సూర్యగ్రహణానికి పశ్చిమ భాగంలో శనిని స్థాపించి సత్యనారాయణ వ్రతంలో పూజిస్తారు. శాంతి పీఠికలోని వివరాలు మరో రకంగా చెబుతున్నాయి. మహా తేజస్సుతో వెలుగొందే శని నీలవర్ణంలో ఉంటాడు. ఆయన ఛత్రం రంగు కూడా నీలమే. ఇక్కడ నీలివర్ణం అంటే నలుపు అని అర్థం చేసుకోవాలి. ఆయన సౌరాష్ట్ర దేశంలో జన్మించాడు. అతనిది కశ్యపస గోత్రం. విభవనామ సంవత్సరంలో మాఘ బహుళ చతుర్దశి నాడు శని జన్మించాడు. శనివారం ధనిష్ట నక్షత్రంలో ఆయన జననం జరిగిందని ఉంది. ఉత్తర భారతీయులు శని జయంతిని త్రయోదశి నాడు కాకుండా అమావాస్య నాడు నిర్వహించుకుంటారు. పూర్ణిమంత పంచాంగాలను అనుసరించి జ్యేష్ఠ అమావాస్య నాడు శని జయంతి. ఇది అమావాస్యతో పూర్తయ్యే తెలుగు పంచాంగాల ప్రకారం వైశాఖ అమావాస్య నాడు వస్తుంది. పై వివరాలను బట్టి నవమి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య తిథులు శని ఆరాధనకు తగినవని మనకు తెలుస్తుంది. శని దోష పరిహారం అండి. మన సాంప్రదాయ ప్రకారం ఈసారి ఇరవై ఏడవ తేదీన రెండు వేల ఇరవై ఐదు శనేశ్వర జయంతి తిథి వస్తున్నది. ఆ రోజున శనిని పూజిస్తే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ఏలినాటి శని దోష పరిహారం కోసం శనిని తప్పనిసరిగా పూజించాలి. శని జయంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. స్నానం చేసి తెలుపు రంగు నూలు వస్త్రాలను ధరించాలి.
అలాగే దేవాలయానికి వెళ్ళి నవగ్రహ మండపంలో శని భగవానునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్ల నూలు వస్త్రం సమర్పించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. నీలిరంగు పుష్పాలతో పూజ చేయాలి. నల్ల నువ్వులు బెల్లంతో తయారు చేసిన చిమ్మిలిని నైవేద్యంగా సమర్పించాలి. అవకాశం ఉన్నవారి వల్ల నువ్వులు బియ్యం దానంగా సమర్పించాలి. నువ్వుల జిల్లు ప్రసాదంగా స్వీకరించాలి. కాకికి అన్నము లేదా బెల్లము నైవేద్యం పెట్టాలి. నీలాంజన సమభావం రవిపుత్రం యమగజం ఛాయామర్తండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తే శని దోషం తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మనశ్శాంతి కలుగుతుంది. అలాగేనండి, శని దోషాలు అపోహాలు గురించి తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి జీవితంలో సగటున ముప్పై ఏళ్ళకు ఒకసారి ఏలినాటి శని వస్తుంది. అది ఏడున్నర సంవత్సరములు కనీసంగా ఉంటుంది. జన్మరాశి నుంచి పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో శని సంచారం చేస్తున్న కాలాన్ని ఏలినాటి శనిగా వ్యవహరిస్తారు. ప్రస్తుతం శని ధను సంచారం చేస్తున్నాడు. అందువల్ల వృశ్చిక, ధనుస్సు, మకర రాశుల వారికి ఏలినాటి శని ఉంది. ప్రతి వారి జీవితంలో అవే ముప్పై ఏళ్లలో ఒకసారి ఏలినాటి శనితో పాటే అష్టమ శని, అర్ధాష్టమ శని కాలాలు కూడా నడుస్తాయి. వృషభ రాశి నుంచి ఎనిమిదో స్థానమైన ధనుసులో శని ఉన్నాడు కనుక వృషభ రాశి వారికి ఇది అష్టమ శని దోష సమయం. అలాగే కన్య రాశి వారికి నాలుగో స్థానంలో ఉన్న కారణంగా అర్ధాష్టమ శని దోషకాలు జన్మరాశి నుంచి శని ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు శని దోషకాలంగా పరిగణించాలి. అంత మాత్రం చేత బయటపడాల్సిన అవసరం లేదు. శనిగ్రహం తాలూకు దుష్ప్రభావాలు జన్మ లగ్నాన్ని అనుసరించి లెక్కించినప్పుడు స్పష్టమైన అవగాహన వస్తుంది. ఉదాహరణకు తుల, మకర, కుంభ లగ్న జాతకులపై ఏలినాటి అష్టమ, అర్ధాష్టమ శని దుష్ప్రభావాలు తక్కువగా ఉంటాయి. అలాగే వ్యక్తిగత జాతకంలో శని మహాదశ, అంతర్దశలు నడుస్తున్నప్పుడు వేరువేరు ప్రభావాలు ఉంటాయి. ఈ సంపూర్ణ అవగాహనతోనే శనిగ్రహ ఆరాధన చెయ్యాలి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమః శివాయ. Thank you అండి.